Welcome to hundred T V breaking news చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు నేరుగా ప్రత్యేక విమానంలో వస్తూ అలాగే వచ్చిన వెంటనే అల్లు అర్జున్ గారి ఇంటికి చేరతారన్నట్టుగా వస్తున్న వార్తలు. అయితే ఇప్పటికే చిరంజీవి గారిని అలాగే నాగబాబు గారిని కలిసినటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు ఏం జరగబోతుంది అన్న ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో కూడా నెలకొని ఉంది. అయితే తొలుత నాగబాబు గారితో కానీ లేకపోతే చిరంజీవి గారితో భేటీ అయినా తరువాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేరుగా హైదరాబాద్ రావటం వెనుక కారణం ఏంటి? అయితే నేరుగా వచ్చిన తర్వాత హైదరాబాద్ తరువాత అల్లు అర్జున్ గారిని కలవడానికి అసలు వాస్తవం ఏంటి? సో ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి అంశం ఇప్పుడు అల్లు అర్జున్ గారు వరుస భేటీల వెనుక కారణం ఏమిటి? చిరంజీవి గారు పెద్దన్నగా అభివర్ణిస్తూ ఉన్న తర్వాత అలాగే రాజకీయాల్లో జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో ఒక వ్యక్తి పనిచేస్తున్నారు అంటే అది నాగబాబు గారని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఉత్కంఠ అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. చిరంజీవి గారిని కలిసిన తరువాత మర్యాదపూర్వకంగా నాగబాబు గారితో భేటీ అయ్యి దాదాపుగా చాలాసేపు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేరుగా హైదరాబాద్ రావటం, అది కూడా పవన్ కళ్యాణ్ గారిని కలవటం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న అంశం. అయితే అరెస్టుకు ముందు, అరెస్టుకు తర్వాత రెండు అధ్యాయాలు అన్నట్టుగా ఇప్పుడు అల్లు ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది. అయితే కొన్ని ట్వీట్స్ అలాగే కొన్ని కమెంట్స్ తర్వాత ఒక్కసారిగా అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీస్ అంటూ కూడా వేరుగా కనిపించినటువంటి రెండు దృశ్యాలు. అయితే ఇప్పుడు సడన్గా అభిమానులు సృష్టించిందే లేకపోతే కావాలని తయారు చేసిందే అంటూ ట్రోలర్స్కే చాయిస్ వదిలేసి అల్లు మెగా ఎప్పటికీ ఒకటే కాంపౌండ్ అలాగే ఒకటే ఫ్యామిలీ అన్నట్టుగా కూడా వాళ్ళు కలుస్తున్న మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే సీన్ కట్ చేస్తే చిరంజీవి గారు అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన తక్షణమే స్పందించిన విధానమే దీనికి ఒకంత ఆన్సర్గా కూడా చెప్పుకోవచ్చు. అరెస్ట్ అయినటువంటి మొదటి వార్త విన వెంటనే చిరంజీవి గారు షూటింగ్ నుంచి డైరెక్ట్గా ఆ విషయాన్ని తెలుసుకున్నట్టుగా అల్లు అరవింద్ గారి దగ్గర నుంచి అలాగే ఏం చేయాలి ఎలా చేయాలి అన్నట్టుగా కూడా మాట్లాడి కంప్లీట్గా అల్లు అర్జున్ గారిని ఇంటికి క్షేమంగా తీసుకురావడమే టార్గెట్గా పెట్టుకున్నారా అన్నట్టుగా పనిచేసినటువంటి చిరంజీవి గారు ఇప్పుడు అలాగే ఈ విషయం తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అల్లు అర్జున్ గారిని పరామర్శించడానికి వస్తూ ఉన్నారు. వాళ్ళ ధైర్యాన్ని పెంచడానికి కూడా ప్రతి ఒక్కరూ వస్తూ కలుస్తూ సినీ కుటుంబం అంతా ఒకటే, మీకు మేము ఎప్పుడూ అండగా ఉంటామంటూ కూడా వారు కలిసి మాట్లాడుతున్న వైనం. అయితే ఇప్పుడు ఉత్కంఠ నాగబాబు గారిని కలిసిన తర్వాత ఎవరైతే క్షేత్రస్థాయిలో జనసేన పార్టీకి అత్యంత సన్నిహితంగా అలాగే పార్టీని ముందుకు తీసుకుపోవడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి నాగబాబు గారిని కలవటం, ఇప్పుడు Pawan Kalyan గారు హైదరాబాదు రావటం, డైరెక్ట్గా అల్లు అర్జున్ గారిని కలుస్తున్నారన్న ఈ వార్త ఇప్పుడు ఉత్కంఠగా సాగుతుంది. అయితే రాజకీయ పరమైనటువంటి ఈక్వేషన్స్ ఏమన్నా నడుస్తున్నాయా, లేకపోతే ఏమైనా వార్త మనకి అందుతుందా అన్న ఉత్కంఠ అయితే ఇప్పుడు కనిపిస్తుంది. అయితే గతంలో కొన్ని వార్తలు కూడా మనం విన్నాం, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు క్యాబినెట్కి వెళ్తారన్నట్టుగా, కానీ అవి గాలి వార్తలే అన్నట్టుగా కూడా మనకు తెలిసినాయి. తరువాత నాగబాబు గారు క్యాబినెట్లో కలవటం, ఆయన కలిసిన తర్వాత ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, లేకపోతే జనసేన నాయకుడుగా నాగబాబు గారు మాట్లాడారా, లేకపోతే సొంత ఫ్యామిలీ మెంబర్గా నాగబాబు గారు మాట్లాడారా, అలాగే పెద్ద దిక్కుగా చిరంజీవి గారు మాట్లాడారా, లేకపోతే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఒకటే, చిరంజీవి అనే పర్సన్ అందరి వాడు అన్నట్టుగా మాట్లాడారా అనేది ఇప్పుడు తీవ్ర ఉత్కంఠగా సాగుతుంది. సో వేచి చూడాలి మరి ఏం జరగబోతుంది అని. లేకపోతే జస్ట్ కలవడానికే వచ్చారా, ఫ్యామిలీ మెంబర్స్గా ఆప్యాయంగా కలవడానికి వచ్చారా, లేకపోతే ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఉత్కంఠ. So let's stay tune to hundred T V for more updates. Bye.